ఉద్యమ స్ఫూర్తి ఉన్న వారందరూ ఒకే తాటిపైకి వచ్చి పోరాటాలు చేసినప్పుడే పీడిత ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య అన్నారు. గొలుగొండ మండలం చోద్యంలో సిపిఐ అనకాపల్లి జిల్లా కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు సంస్మరణ సభను ఏర్పాటు చేశారు. ఆయన స్తూపం వద్ద సిపిఐ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సంస్మరణ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య ప్రసంగిస్తూ సమాజంలో ప్రశ్నించే గొంతుకలను హతమార్చడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయని అన్నారు. అల్లూరి సీతారామరాజు నుండి నేడు హెడ్మా వరకు అందరినీ ప్రభుత్వాలు చంపుతున్నాయని అన్నారు. ఇటీవల సిపిఐ మావోయిస్టులు లొంగిపోయేందుకు సిద్ధపడితే వారిని అకారణంగా పదమూడు మందిని అంతమొందించారని తెలిపారు. ప్రజల సమస్యలపై పోరాడే వారిని అత్యంత కంకసత్వంగా హతమార్చడం సిపిఐ పార్టీగా తాము వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
జోహార్ ఎర్ర జెండా ముద్దు.
కామ్రేడ్ రామునాయుడు గారు ఈ ఇలాంటి స్థితిలో ఈ సభలో పాల్గొనాల్సి వస్తుంది అని చెప్పి అని చెప్పి ఊహించినటువంటిది. పార్టీలు వేరైనప్పటికీ భావజాలాలు కలిసే కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ఆలోచనలు పంచుకొని మా వల్ల కాని పనులు ఏవైనా ఉంటే అవి రామనాయుడు దగ్గరికి వెళ్ళండి, దీనికి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి పంపించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మాకు ఇచ్చేటటువంటి సూచనలు సలహాలు ఇచ్చి, అన్న మన మండలానికి ఈ సమస్యలు ఉన్నాయి, వీటి పట్ల జిల్లాలో మాట్లాడండి అని చెప్పి ఆయన సలహాలు సూచనలు ఇచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అంటే మాకన్నా చాలా చిన్నవాడు, చాలా చిన్నవాడు. అలాగా దేవుడు గారు మొదటి ఎలక్షన్కి రామనాయుడు ప్రజానాట్య మండలానికి వచ్చేటప్పటి నుంచి మాకు బాగా పరిచయం. ఆ వేళ నుండి ఈ వేళ వరకు రామనాయుడు చిన్నవాడైనా మాకన్నా వందా స్థానంగా ఉండి ఏ కార్యక్రమమైనా ఏం చేయాలన్నా సక్రమంగా చెప్పేవాడు. రామనాయుడు ఒక ఉన్నత స్థాయిలో ఒక పెద్ద స్థానంగా ఉండేవాడు. మేము కలిసి ఉన్నా కానీ రామనాయుడు మాకన్నా చిన్నవాడైన కానీ చాలా ఉన్నత స్థానంగా ఉన్నాడు. రామనాయుడు ఈ రకంగా జరుగుతుంది అనుకోలేదు. మన చండీగఢ మా ఆల్ ఇండియా మహాసభకి వెళ్ళేటప్పుడు మేము మహాసభకి వెళ్ళి మొత్తం రామనాయుడు మేము మొత్తం నాలుగు రాష్ట్రాలు కూడా మనకి ఇక్కడ ఉన్న ఏమీ తెలియదు కాబట్టి అని హిమాలయ ప్రదేశం, హర్యానా, పంజాబ్, చండీగఢ్ మొత్తం, ఢిల్లీ మొత్తం కూడా కలిసి చాలా ఇదిగా చదివాం.
నిర్వహించినటువంటి పోరాటం ఇక్కడ గిరిజనులు లేకపోతే పేద ప్రజల పక్షాన ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ అధికారులు, ప్రత్యేకించి ఫారెస్ట్ అధికారులు, వాళ్ళు అడవిలోకి పోయి పుల్ల తెచ్చుకుందామన్నా కూడా కేసులు పెట్టి నానా ఇబ్బంది పెట్టినటువంటి వారికి వ్యతిరేకంగా సీతారామరాజు పెద్ద ఎత్తున ఇదే ప్రాంతంలోని పోరాటం చేశాడు. సరే, ఆయన కొయ్యూరులోని ఆయన్ని కాల్చి చంపిన తర్వాత ఆయన మృతదేహాన్ని ఇక్కడే ఈ మండలంలోనే దహనం చేయడం అన్నది జరిగింది. సూరిబాబు గారు అలాగే ఎర్రమ్మనాయుడు గారు తండ్రి గారు వాళ్ళు వచ్చి ఆ దాన్ని అంతటినీ కూడా అభివృద్ధి చేశారు. సీతారామరాజు సమాధిని వాటిని అభివృద్ధి చేసి కొంత నివాళులు అర్పించడం అనేది ప్రారంభించారు. ఆ పోరాట స్ఫూర్తితోనే మేకా సూరిబాబు గారు ఇక్కడ గిరిజనులు పేద ప్రజల పక్షాన నిలబడి.
ఈ మధ్యనే రెండు మాసాల క్రితం మూడు మే నెలలో జిల్లా పార్టీ సెక్రటరీగా ఎన్నికయ్యాడు. దానికంటే ముందు ఆయన వ్యవసాయ కార్మిక సంఘంలో, ప్రజానాట్య మండలిలో, ఈ ప్రాంత పార్టీలో చాలా కష్టపడి పనిచేసేటువంటి కామ్రేడు. జిల్లా పార్టీ సెక్రటరీగా అవకాశం వచ్చిన తర్వాత జిల్లా వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి మరింత కొత్త రక్తాన్ని ఎక్కిస్తాడని చెప్పి భావించినటువంటి తరుణంలో, సరే పెద్దలందరూ కూడా చెప్పారు, జరగకూడనటువంటి ఘటన, అందున కమ్యూనిస్ట్ పార్టీగా పది మందికి ధైర్యాన్ని నూరిపోసేటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి క్షణికావేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం. ఈ నష్టాన్ని పూడ్చడం, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు కూడా నష్టం కలిగించేటువంటి చర్య. కామ్రేడ్ రామానాయుడు గారి అకాల మరణానికి తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబానికి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులను అందరినీ కూడా ఏరి పడేస్తాం. అదేవిధంగా మావోయిస్టులను, నక్సలైట్స్ను, అర్బన్ నక్సలైట్లను ఒక విధంగా చెప్పాలంటే ప్రశ్నించేటువంటి ప్రతి గొంతుకను కూడా మేము నిర్మూలిస్తామనేటువంటి ఒక దారుణమైనటువంటి నియంతృత్వ పోకడల్లో ఈరోజు పాలక ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి నాయకత్వంలో చాలా పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంటే, వారు కొనసాగిస్తున్నటువంటి విధానాలను ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఆ వైపునే ఆలోచన చేస్తూ వారి అడుగులకు మడుగులు ఒత్తేటువంటి పద్ధతుల్లో వారి విధానాలను ముందుకు తీసుకొని పోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఇక్కడ కొనసాగిస్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ దేశంలో ఈరోజు హిడ్మాను చంపారు, వారి భార్యను రాజేను చంపారు. అదేవిధంగా రెండు దశల్లో పదమూడు మంది మావోయిస్టు సోదరులను నిరాయుధులయ్యి ఆసుపత్రి కోసమని అక్కడికి వచ్చి బస్తర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక టైమ్స్ ఆఫ్ ఇండియా విలేకరి ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ అఫైర్స్కు మేము ఆయుధాలతో సహా లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వారు అక్కడికి సమాచారం పంపిస్తే, ఆయుధాలతో వారు లొంగిపోతే వారి కుటుంబాలపైన వారి తలలపైన కోట్ల రూపాయలు ఈరోజు మనం మళ్ళీ చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. వారు రేపొద్దున జైల్లో ఉన్నా కూడా తిరిగి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళ యొక్క ఆలోచనలు పురిగొల్పుతారు. కాబట్టి వారిని అత్యంత కర్కశంగా చంపమని చెప్పి కేంద్ర ప్రభుత్వమే ఆదేశించిందని చెప్పి మేము ఈరోజు భావిస్తా ఉన్నాం. అని చెప్పారా? చదువులేని పిల్లలకు చదివిస్తామని చెప్పారా? ఉపాధి లేని వారికి ఉద్యోగం ఇస్తామని చెప్పి ఏమన్నా ప్రకటించారా? తాగడానికి మంచినీళ్ళు లేకపోతే దాన్ని అందిస్తామన్నారా? వైద్య సౌకర్యం లేకపోతే దానికి ఇస్తామన్నారా? డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఇక్కడ అడవుల్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ తల్లి అయినా గర్భిణి అయితే ఆ తల్లి ఆసుపత్రికి పోవాలంటే జోలి డోలి కట్టుకొని పోతా ఉంది. సిగ్గుందా మీకని అడుగుతా ఉన్నావు. అసలు మీరు పాలక వర్గాలేనా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాంటి సామాజిక సమస్యను, అలాంటి ఆర్థిక సమస్యను వారికి కావలసినటువంటి విద్య, వైద్యం, ఉపాధి అది కల్పిస్తామని టార్గెట్ పెట్టుకోవాలి తప్ప అవి పెట్టుకోకుండా కేవలం మిమ్మల్ని చంపుతామని, నీకు కమ్యూనిస్టులను చంపడం సాధ్యమవుతుందా? మావోయిస్టులను ఏరి పారేయడం సాధ్యమవుతుందా? మార్క్సిజాన్ని, లెనిజాన్ని అంతం చేయడం సాధ్యమవుతుందా? నీకంటే ముందు నీ సిద్ధాంతాన్ని పునికి పుచ్చుకున్నటువంటి జర్మనీలో ఉన్నటువంటి అడాల్ఫ్ హిట్లర్, అక్కడ ఉన్నటువంటి హిట్లర్ను ఒకసారి అడిగి చూడు. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం అది సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక అంశాలపైన బేసై దోపిడీకి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి సిద్ధాంతాన్ని దోపిడీ పాలక వర్గాలకు కొమ్ము కాసేటువంటి నీవు తాత్కాలికంగా మమ్మల్ని అణిచివేయగలవేమో కానీ, తాత్కాలికంగా కొంతమందిని చంపేయగలవేమో కానీ, ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఎర్ర జెండా ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలైనా ప్రజల గుండెలపైన జెండా ఎగరేస్తుంది, ప్రజల కోసమే నిలబడుతుంది తప్ప ఈ విషయాన్ని అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని బండి సంజయ్ అనేటువంటి వాడు ఆయన చెప్తా ఉన్నాడు, వీళ్ళంతా ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం, ఐశ్వర్యాలు కొల్లగొట్టడం కోసం వీళ్ళు చాలా పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉన్నది. అసలు మెడ మీద తలకాయ ఉందా? నీకు తలకాయలో ఏమన్నా గుజ్జు ఉందా? అంత సోషల్ మీడియాలో చూసిన తర్వాత హిడ్మా తల్లికి కట్టుకోవడానికి చారెడు, ఇంతే ఒక్క జానెడు బట్ట కూడా లేకుండా, అదేవిధంగా తొడుక్కోవడానికి జాకెట్ కూడా లేకుండా, ఆమెకు నత్తికి సమురు కూడా లేనటువంటి దశలో ఆమె శవం దగ్గర ఏడుస్తూ ఉంటే, నులక మంచం కూడా లేక ఇబ్బంది పడతా ఉంటే, ముగ్గురు కొడుకుల కంటే ముగ్గురు కొడుకులను ఈ సమాజం చేసే దోపిడీకి వ్యతిరేకంగా ఆ గిరిజన తల్లి సమాజానికి అప్పగిస్తే కోట్ల రూపాయల డబ్బులు సంపాదించానని చెప్పి వారు ప్రకటిస్తూ ఉన్నారు. అంటే దుర్మార్గకరమైనటువంటి దొంగలకు మీరు కాపలా కాస్తున్నారు, దోపిడీదారులకు మీరు కాపలా కాస్తున్నారు, అడవుల్లో ఉన్నటువంటి సహజ సంపదలను కొల్లగొట్టే వారికి మీరు కాపలా కాస్తున్నారు. ఆదాని బదానికి అడవులను కట్టబెట్టడానికి వన్ ఆర్ సెవెంటీ యాక్ట్ను దాన్ని రద్దు చేయడానికి, అదేవిధంగా గిరిజన అటవీ హక్కుల చట్టాలను రూపుమాపి గిరిజనేతరులు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలను అడవుల్లోకి దించి అడవుల్లో ఉన్నటువంటి గిరిపుత్రులను బయటికి పంపించి మీ దోపిడీలు యథేచ్ఛగా కొనసాగించుకోవడానికి మీరు లైసెన్సులు మంజూరు చేసి దానికి వ్యతిరేకంగా నిలబడినటువంటి పోరాట యోధులను మీరు కాల్చి చంపడం అనేటువంటిది ఇంతకంటే దుర్మార్గకరమైనటువంటి చర్య ఏమైనా ఉంటుందా? ఒకవైపున ఆయుధాలు వదులుతాం, శాంతి చర్చలకు మేము వస్తామని చెప్పి ప్రకటిస్తే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మిమ్మల్ని చంపుతామని చెప్పి మీరు ప్రకటిస్తా ఉన్నారు. ఏంటి రెండు వేల ఇరవై ఆరు మార్చి అనన్య సామాన్యమైనటువంటివి, మీ సిద్ధాంతం చాలా గౌరవప్రదమైనటువంటిది. అలాంటి మీ సిద్ధాంతం, మీ త్యాగాలు, మీ పోరాటం, మీ ఆలోచనలు ఈ సమాజానికి నేడున్న పరిస్థితుల్లో చాలా అవసరమైనటువంటిది. అలాంటి అవసరమైనటువంటి విలువైనటువంటి మీ ప్రాణాలు అలా తుపాకీ గుళ్ళకు అప్పగించి తృణ ప్రాణంగా మీ ప్రాణాలు వదిలిపెట్టద్దు. ప్రజా స్రవంతిలోకి రావాలి, ప్రజా ఉద్యమాలను కూడగట్టాలి, మనందరం కూడా ఐక్యం కావాలి. తద్వారా ఈ దోపిడీ పాలక వర్గాలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడైతే పేదల సొమ్మును కొల్లగొడుతున్నాడో, ఎవడైతే శ్రామిక జనం సంపద సృష్టిస్తా ఉందో ఆ శ్రామికుల సంపదను ఎవడు కొల్లగొట్టుకొని కోటాను కోట్ల రూపాయలు దోచి దాచుకుంటున్నాడో అలాంటి వారి పైన మన పోరాటం కొనసాగాలంటే మీ ప్రాణాలు ఉండాలి, మీ మెదళ్ళు పని చేయాలి, మీ ఆలోచనలు పని చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూడా భావిస్తా ఉంది. అందుకనే ఇక్కడ చెప్పారు మన కామ్రేడ్ జేవి సత్యనారాయణమూర్తి గారు చెప్పారు, ఎస్, ఒకనాడు మేమిక్కడ మేకా సూరిబాబు లాంటి పోరాట యోధులను మీ మూలంగా కోల్పోయిన మాట వాస్తవం. Not only Visakha జిల్లా ఈ ప్రాంతంలోనే కాదు, మొత్తం ఎంటైర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము నష్టపోయిన మాట వాస్తవం. కానీ మనం కాలక్రమేణా మారుతున్న సమాజానికి ఉపాధి అవకాశాలు లేవు, విద్యను అమ్మకానికి పెట్టారు, వైద్యాన్ని వ్యాపారం చేశారు. ఇవన్నీ ఒకవైపున జరుగుతూ ఉంటే ఈ వర్గాల వారు వాళ్ళకు హక్కులు కావాలని అడిగితే ఆ ఈ దేశంలో రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయాలా, ఈ దేశంలో పేద వర్గాలకు సంపద అంతా పెట్టాలా, ఈ దేశంలో పన్నులు కట్టినట్టు వాళ్ళు నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారండి, వైజాగ్లో స్టీల్ ప్లాంట్కి సంబంధించి పన్నులు కట్టే వాళ్ళంతా చాలా బాధపడతా ఉన్నారట. నిజమే, వాళ్ళంతా పన్నులు కట్టే వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. ఇప్పుడే మన రాఘవేంద్రరావు గారు చెప్పారు కదా, మన రాఘవేంద్రరావు గారు చెప్పారు కదా, తొంభై తొమ్మిది పైసలకు ఇక్కడే ఉన్నటువంటి విశాఖ జిల్లాలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని తొంభై తొమ్మిది పైసలకు ఇరవై రెండు ఎకరాలకు కట్టబెట్టావు. ఎవడబ్బ సొమ్మని దాన్ని కట్టబెడతా ఉన్నావు. లూలు మాల్కు మన యొక్క విశాఖపట్నంలో ఇచ్చావు, విజయవాడలో ఇచ్చావు. ఎవడబ్బ సొమ్మని చెప్పి వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు వారికి ఇస్తా ఉన్నావు.
బాధ్యతలను కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు ఇద్దరూ మాట్లాడుతూ ఆ బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ తను మరణించినా కూడా తను వచ్చినటువంటి నేపథ్యం తండ్రి, అన్న, దాంతోపాటు ఈ ప్రాంతంలో పేరు మోసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కామ్రేడ్ మేకా సూరిబాబు గారు, అలాంటి వారి సహచరత్వంతో వారి అడుగుజాడల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని పీడిత ప్రజల పక్షాన పోరాటం నిర్వహించినటువంటి వ్యక్తి కాబట్టి మరి వారి కుటుంబ సభ్యులను కూడా ఆ విధమైనటువంటి పద్ధతుల్లో నడిచారు. అందుకనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా రామనాయుడు గారి యొక్క సహకారాన్ని, చర్యలను సమర్థిస్తూ ఉన్నారంటే ఆయన ప్రజల్లోకి ఎంత బాగా.